హాయ్ ఫ్రెండ్స్, మనం లాస్ట్ టైము మార్చ్లో హార్వెస్ట్ చేసిన పసుపు మనం స్టోర్ చేసుకున్నాం. ఇక్కడ మట్టిలో పెట్టి, లేకపోతే అది పాడైపోతుంది, మనకి పసుపు కొమ్ములు పనిచేస్తలేదు మనం పెట్టే టైంకి. అందుకని ఇలా మట్టిలో అదే మార్చ్లోనో ఫిబ్రవరిలోనో హార్వెస్ట్ చేసినప్పుడు మనం కొంచెం మట్టి, కొన్ని దుంపలు, దానిపైన మళ్ళీ మట్టి, మళ్ళీ దుంపలు వేసి అలా ఒక పక్కన పెట్టేసుకుని ఉంచుకుంటే మనకి మే నెల, అది మే నెల జూన్ కల్లా మనకి మొలకలు వచ్చేసి ఉంటాయి. మనం అప్పుడు డైరెక్ట్గా తీసుకుని నాటేసుకోవచ్చు. లాస్ట్ టైం అయితే నాకు మూడు నుంచి నాలుగు దుంపలకి ఇంత పసుపు వచ్చింది, ఇవన్నీ దాని సీడు. సో ఇప్పుడు మనకి నెక్స్ట్ ఇయర్ ఇంకా ఎక్కువ వస్తుందని మనం అది వాడుకోకుండా విత్తనానికని ఉంచేసాం. ఇది ఇవి ఈ బట్ ఈ ఇయర్ ఇప్పుడు మా మే నెల ఎండింగ్ లాస్ట్ వీక్లో నేను పెడతాను. పెట్టిన తర్వాత మీకు అప్డేట్ చేస్తాను ఎప్పటికప్పుడు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.